అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం తలరాత తలరాత అంటాం, నా తలరాత బాగాలేదు అని అంటూ ఉంటాం. అందుకే నేను ఇన్ని కష్టాలు పడుతూ ఉన్నాను అంటాం కదా. అసలు తలరాత తలరాత అంటుంటాం కదా, అసలు తలరాత అనేది ఒకటి ఉంటుందా? మన తలరాతను మనం మార్చుకోగలమా? మరి తలరాత అనేది ఒకటి ఉంటే మనం ఎందుకు ఈ పూజలు అవి చేయడం? ఎప్పుడు దేవుడు మనకి ఏది రాసేస్తాడో ముందుగా అదే కదా జరుగుతుంది. అలా అని చెప్పి ఊరుకోవచ్చు కదా. పూజలు మంచి పనులు ఇవన్నీ చేయడం ఎందుకు అంటేట, బ్రహ్మగారు ఆయన తలరాత రాసేటప్పుడు ఈ మాట కూడా రాస్తారట. ఏమైతే తలరాతని నేను కూడా మార్చలేను, మీ ఉపాసనలతోటి, మీ అర్చనలతోటి, మీ భక్తితోటి మీరు ఆ రాతను తిరగ రాసుకోవచ్చు, మార్చుకోవచ్చు. అంచేత మీకు ఆ హక్కు ఉంది అని చెప్పారట. ఉదాహరణకి ఒక వ్యక్తికి వంద సంవత్సరాలు ఆయుష్ ఆయుర్దాయం ఉందనుకుందాం. కానీ అతను చేసే చెడు కర్మలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, తన ఆయుష్ తగ్గిపోతుంది. అలా అన్నమాట. పూర్వం విభుముఖుడు అనేటటువంటి ఒక రాజుగారు ఉన్నారు. ఆయనకి యాభైవ సంవత్సరంలో మృత్యుగండము అని చెప్పి రాసి పెట్టుంది. ఎవ్వరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మృత్యుగండాన్ని మాత్రం తప్పించలేరు. ఒకవేళ ఇతను గనక గురువు ఇతనికి గురువు గనక దొరికితే ఆ గురువు ద్వారా రెమెడీ కనుక్కోగలరు అని చెప్పారనమాట. ఆ గురువు ద్వారా ఈ మరణగండానికి తగినటువంటి రెమెడీ ఖచ్చితంగా కనుక్కోగలరు అని ఉందిట. అంటే ఎవ్వరూ కూడా ఏం చేయలేరు. ఏ తీర్థయాత్రలకు వెళ్ళినా ఏం వెళ్ళినా ఇతను యాభైవ సంవత్సరంలో మరణించడం ఖాయం. సరే, ఎప్పుడైతే మరి రాజుగారు కదా, ఎప్పుడైతే తనకి అలా చెప్పారో వెంటనే ఓ గురువు గారి కోసం అన్వేషణ సాగుతోందనమాట. మొత్తానికి ఎలాగైతేనే గురువు దొరికారు. ఆ గురువు గారు వెంటనే ఈయనకి మంత్రోపదేశం చేసి ఆ మంత్రాన్ని ఎలా పఠించాలో ఎలా చేయాలో అన్నీ విధియుక్తంగా చెప్పి చేశారు. వెంటనే ఈయన ఏం చేశారు, ఆ మహామృత్యుంజయ మంత్రాన్ని ఉపాసన చేసి మహామృత్యుంజయ హోమాన్ని చేసి తన యొక్క యాభైవ ఏట మరణగండము అనేటటువంటి ఉపద్రవం నుంచి తప్పించుకున్నారు. ఎవరైనా ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే, కానీ యాభైవ ఏట కాకుండా ఇంకొన్ని సంవత్సరాలు తన ఆయుర్దాయం పొడిగించబడింది. ఎందువల్లంటే గురువు పెట్టినటువంటి ఉపదేశం వల్ల. అందుచేతనే ప్రతిదానికి చూడండి, ప్రతి మంత్రానికి కూడా గురువు ఉపదేశం ఉండాలి, గురువు గారు చెప్పాలి. ఎందుకంటే ఆ మంత్రం ఏ ఏ సమయాలలో ఎప్పుడెప్పుడు ఎలా జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, దానికి నియమాలేంటి అన్నీ కూడా గురుముఖత కనుక నేర్చుకుని కనుక చేస్తే ఖచ్చితంగా దానికి ఫలితం ఉంటుంది, ఖచ్చితమైనటువంటి ఫలితం. బోల్డంతమంది ఉపాసకుల్ని చూశాను, మన జీవితాల్లో కూడా నేను చాలా మంది దగ్గర నేను చూశాను. సరే, ఇప్పుడు ఈయన వశిష్ఠ మహర్షిని అడిగారు అనమాట ఎవరో, ఏంటంటే ఆ రాజుగారికి జ్యోతిష్కులు అడిగారు, ఆ రాజుగారికి యాభయో ఏట గండం ఉంది కదా, అటువంటి గండాన్ని కూడా తప్పించుకుని ఎలా బతుకున్నారు అని చెప్పి జాతకం చూసి ఆశ్చర్యపోతే వెంటనే వశిష్ఠుల వారు అంటారు,
ఇతనికి జాతకరీత్యా చావు ఉన్నప్పటికీ గురువుగారి ద్వారా మృత్యుంజయ మంత్రాన్ని ఉపాసనగా పొంది జపం చేసి దాని ఫలితం వల్ల మృత్యుగండం నుంచి బయటపడ్డాడు అని చెప్పి చెప్పారనమాట.
కాబట్టి బ్రహ్మ రాసిన రాత బ్రహ్మ మార్చడు, కానీ మనం ఇలా పురాణాలను శ్రద్ధగా వినడం, మంత్రాలను చదవడం, ప్రదక్షిణలు చేయడం వల్ల చాలా వరకు బ్రహ్మగారి రాత పాతది తొలగిపోయి కొత్తగా ఒక రాత వస్తుందన్నమాట, మనం రాసుకున్నటువంటి రాత.
మరి ద్రౌపదీ దేవుని జుట్టు పట్టుకుని ఈడ్చుకుని వచ్చినటువంటి దుర్యోధనుని యొక్క ఆయుర్దాయం నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు. కానీ తను నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు బతకలేదు. తను చేసిన పాపకార్యాల వల్ల ఆ నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల ఆయుర్దాయం సగానికి సగం తగ్గిపోయి అరవై సంవత్సరాల ఆయుర్దాయం కింద అయిపోయింది. అలాగా మార్కండేయుడు, మనకి పురాణాలలో మార్కండేయులు వారు తెలుసు. ఆయన తన చాలా చిన్నతనంలోనే మృత్యువాత పడతారు అని చెప్పి తండ్రి ద్వారా నిజాన్ని తెలుసుకుని ఆయన ఏం భయపడలేదు. వెంటనే పరమశివుడి దగ్గరికి వెళ్ళిపోయి పరమశివుడిని గట్టిగా కాగిలించుకుని పరమశివుణ్ణి మాత్రమే ధ్యానిస్తూ నువ్వు తప్ప నన్ను ఇంకెవరూ రక్షించలేరు అని చెప్పి ఆయననే సర్వస్వ శరణాగతి చేస్తే మహాకాలుడైనటువంటి యమధర్మరాజుల వారు కూడా మార్కండేయుడి దగ్గరికి వెళ్ళలేకపోయారు కదా. ఆ రకంగా ఆయన చావు నుంచి తప్పించుకోవడమే కాదు, మృత్యుంజయుడు, చిరంజీవిగా ఈ రోజుకి కూడా ఆయన ఉన్నారు. అంటే మనం చేసిన పుణ్య పాప కర్మాలే మన తలరాతను మార్చగలవు. కాబట్టి ఖాళీగా కూర్చోవడం కాకుండా నా బతికింతే, నేను ఇంకిలాగే ఉంటాను, నా తలరాత ఎప్పటికీ మారదు, ఎన్ని పూజలు చేసినా నా తలరాత మారట్లేదు అని అంటం కాకుండా మీ తలరాతను మార్చుకునే శక్తి మీ చేతుల్లోనే ఉంది. కాకపోతే మీరు చేసే జపము, హోమము, మంత్రము అవి ఉచ్చారణ సరిగ్గా కనుకుంటే మీ శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలు యాక్టివేట్ అవుతాయి. వెంటనే మంత్రసిద్ధి కలుగుతుంది, మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మనకి ఏదైనా ఆపద వచ్చిందనుకోండి, ఆపద వస్తుంది అని చెప్పి ఆపద వచ్చిందని చెప్పి ఇక్కడ ఏడుస్తూ కూర్చోవడం కాదు, అమ్మవారి పాదాలు పెట్టుకుని అమ్మ నువ్వు తప్ప నన్ను ఇంకెవరో కాపాడలేరు అని చెప్పి ఆ జగజ్జనని పట్టుకుని చెప్పి శక్తి స్వరూపుణ్ణి పట్టుకుని ఏడుస్తూ ప్రార్థిస్తే ఖచ్చితంగా అమ్మవారు మనల్ని ఆ ఆపద నుంచి గట్టెక్కిస్తారు. తెలియని తెలియని కష్టాలు వచ్చేస్తే ఒకేసారి అన్ని కష్టాలు ముసురుకుంటాయి. అలాంటప్పుడు ఆ స్వామివారి యొక్క పాదాలు పట్టుకుని సర్వస్వ శరణాగతి చేయండి. స్వామి నువ్వు తప్ప నాకు ఇంక వేరే దిక్కులేదు, నువ్వు కాదంటే చెప్పు నాకు మరణమే శరణ్యం అన్నట్టుగా సర్వస్వ శరణాగతి అన్నమాట. పూర్తిగా వాళ్ళకి అప్పచెప్పేస్తే ఖచ్చితంగా మీరు అమ్మవారైతే అమ్మవారిని, స్వామివారైతే స్వామివారిని, మీరు ఏ రూపంలో అయితే దైవాన్ని ఇష్టపడతారో ఆ రూపంలో ఉన్నటువంటి దైవానికి సర్వస్వ శరణాగతి చేసి మీరు పూర్తిగా అంకిత భావంతో అర్చన, పూజ, ఉపాసన అన్నిటితోటి వాళ్ళని కనుక ప్రార్థిస్తే మనకు ఉన్నటువంటి కష్టాన్ని తొలగించి మన తలరాతను ఖచ్చితంగా మార్చి తీరుస్తారనడంలో ఎటువంటి సందేహము లేదు, లేదు, లేదు. ఇది సత్యం, ముమ్మాటికి సత్యం. దక్షిణామూర్తి స్తోత్రం చదివి ఎంతో మంది జీవితాన్ని నిలబెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ప్రాణాపాయ గండం నుంచి బయటపడిన వాళ్ళు ఉన్నారు. లలితా సహస్రనామ స్తోత్రం చదివి ఎంతో మంది తమ జీవితాన్ని బాగు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఏ స్తోత్రం మీరు నమ్మినా, మీకు బాగా వచ్చినా, ఏ స్తోత్రాన్నైనా సరే పట్టుకోండి, మిమ్మల్ని అది తీసుకెళ్లి బయట పడేస్తుంది. మీ తలరాత ఖచ్చితంగా మారి తీరుతుంది. మన తలరాతను మార్చుకునే శక్తి మనకి బ్రహ్మగారు ఇచ్చారు. ఉపాసనలు, అర్చనలు, మంత్రాలు, హోమాలు, పూజలు, పునస్కారాలు, ఇలాగా ఈ పూజలు మీరు మనం చేసే ఏ పూజ వేస్ట్ కాదు, మనం చేసే ఏ మంత్ర జపము కూడా వేస్ట్ కాదు. ఖచ్చితంగా దానికి మంచి ఫలితం వచ్చే తీరుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.